नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि कर्नूल डिस्ट्रिक्ट कैटरर्स एसोसिएशन की जानिब से वनभोजनालु प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस मौके पर बेहतरीन अंदाज में प्रोग्राम मुनक़िद किया और रामभट देवालयम में ये वनभोजनालु प्रोग्राम मुनक़िद हुआ। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
డిస్ట్రిక్ట్ క్యాటరర్స్ అసోసియేషన్ పేరుతో దాదాపు 4 సంవత్సరాల నుంచి వంట వాళ్లకు అవసరమైనటువంటి కొన్ని రకాలైనటువంటి సహాయాలు కావచ్చు, సమాజానికి అవసరమైనటువంటి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మేము ఈ రోజున దాదాపు ఒక 250 నుంచి 300 మంది వరకు క్యాటరర్స్ అంటే వంట ఫీల్డ్తో బతుకుతున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వృత్తి చేసేటటువంటి వాళ్ళందరం కూడా ఈ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా క్యాటరర్స్ అసోసియేషన్ తరఫున ఇంతకుముందు పనిచేసి ఈ రోజున చేతగానిటువంటి స్థితిలో ఉండేటువంటి వాళ్లకు, బీద వాళ్లకు సహాయం చేయడము ఆర్థికంగా, అదేవిధంగా వినాయక నిమజ్జనోత్సవ సమయంలో సామాన్య హిందూ జనానికి అన్నదానము, అదేవిధంగా మజ్జిగ వితరణ ఇటువంటివి చేయడము, వివిధ రకమైనటువంటి సేవా కార్యక్రమాలను చేస్తూ మా యొక్క అధ్యక్షులైనటువంటి శేషయ్య గారు, అదేవిధంగా కార్యదర్శులైనటువంటి సుధాకరు, గంగాప్రసాద్ గారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాము. ఇది ఇంకా పెరిగి ఇది ఎంతో అభివృద్ధి చెంది మిగతా వంట వాళ్లకు కూడా ఈ మన గవర్నమెంట్ ద్వారా కొన్ని రకాలైనటువంటి పథకాలను పొందించి వాళ్లకు ఇళ్ల స్థలాలు, అదేవిధంగా పెన్షన్లు, తర్వాత గ్రూప్ ఇన్సూరెన్స్ ఇటువంటివి కూడా చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క క్యాటరర్స్ అసోసియేషన్ ముందుకు పోతుంది.
మేము గత 4 సంవత్సరాల నుంచి క్యాటరింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ యొక్క సహకారంతో వనభోజనాల కార్యక్రమం నిర్వర్తించి అందరి సమక్షంలో నిర్విఘ్నంగా చేయటం జరుగుతూ ఉన్నది. అట్లాగే క్యాటరింగ్ అసోసియేషన్ కూడా అభివృద్ధికి పాటుపడుతూ మేమందరం కూడాను ఇంకా మెంబర్స్ కూడా సహకరిస్తే ఇంకా ఘనంగా చేస్తూ ఎవరైతే క్యాటరింగ్ చేసేటువంటి కాంట్రాక్టర్స్ ఉన్నారో, వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఏది కష్టం జరిగినా ఏది జరిగినా కూడాను మన సంస్థ తరఫు నుంచి మేమందరం సహాయ సహకారాలు అందించడానికి కూడా ఏర్పాటుగా ఉన్నామని చెప్పానని మా మహిళా కమిటీ తరఫున కూడా తెలియజేస్తున్నాం. నా పేరు.